ఫ్రెండ్స్, ఫ్లిప్కార్ట్లో ఐఫోన్ పైన డీల్స్ వచ్చిన నుంచి, రివ్యూలు చేసిన నుంచి అయితే చాలా మందికి అయితే కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. ఆ డౌట్స్ అయితే ఇప్పుడైతే క్లియర్ చేద్దాము. ఎందుకంటే ప్రీవియస్ జనరేషన్ అయిన IPHONE 16 మీద భారీ అంటే భారీ డిస్కౌంట్స్ ఇచ్చింది. నాకైతే mind blowing. Especially pro models అయితే ఆ ప్రైస్ అయితే నేనైతే అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. అంత మంచి ప్రైస్కి అయితే ఇప్పుడు ఇస్తారు. ఇది వాల్యూ ఫర్ మనీ కేటగిరీ కిందకి అయితే వస్తుంది. ఎందుకంటే 16 Pro వచ్చేసి మనకైతే 70,000కి అయితే వస్తుంది. అంటే 69,999కి వస్తుంది విత్ కార్డ్ ఆఫర్ 5,000. ఒకవేళ లేకపోతే మనకైతే 74,999కి అయితే వస్తుంది. అంటే 75,000కైతే వస్తుంది. 75,000కైనా మంచి ప్రైజు. అది కూడా మనకు బేస్ మోడల్ 128 అయితే వస్తుంది. అందరి డౌట్ ఏంటంటే ఈ 75,000 పెట్టి విత్ ఎలాంటి కార్డ్ ఆఫర్ లేకుండా IPHONE 16 PRO తీసుకోవాలన్నా, లేకపోతే 80 to 900 పెట్టి IPHONE 17 తీసుకోవాలన్నా అనే కన్ఫ్యూజన్లో అయితే చాలా మంది అంటే చాలా మంది ఉన్నారు. వాళ్ళకైతే ఈ డౌట్స్ అయితే క్లియర్ చేస్తాను. మన వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. ఏంటంటే మెయిన్గా దీంట్లో ప్రోస్ అండ్ కాన్స్ అయితే ఇప్పుడైతే మెయిన్గా చూసుకుందాము. IPHONE 16 PRO నుంచే ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాము. దీంట్లో వచ్చేసి మనకు ప్రోస్ ఫస్ట్ అయితే చూసుకున్నట్లయితే టైటానియం ఫ్రేమ్ ఉంటుంది. ఇదైతే సూపర్ ఫీల్ అయితే ఉంటుంది అనమాట. మంచి ఫ్లాగ్షిప్ ఫోన్ వాడిన ఫీలింగ్ అయితే ఉంటుంది. అందులోనూ బ్యాక్ సైడ్ 4K 120 PS కూడా మనం వీడియో రికార్డ్ అయితే చేసుకోవచ్చు. మళ్ళీ చిప్ వచ్చేసి మనకు A18 Pro అయితే చిప్ సెట్ని అయితే వాడారు. మంచి ఫోన్ చిప్ సెట్ అనమాట. దాంతోపాటు 12 MP telephoto camera అయితే ఎక్స్ట్రా కూడా దొరుకుతుంది మనకు. టెలిఫోటో లెన్స్ కూడా మనకు అందులో 3x కానీ 5x కానీ ఫొటోస్ అయితే తీసుకోవచ్చు మనం టెలిఫోటో దాంతో. అందులోనూ మళ్ళా 3.0 Type C speed data ట్రాన్స్ఫర్కి అయితే పనికొస్తుంది అనమాట. అంటే మీరు ఒక ఫైల్ని ట్రాన్స్ఫర్ చేయడానికి హార్డ్ డిస్క్లో కానీ ల్యాప్టాప్లో కానీ చేసేటప్పుడు అంటే పని స్పీడ్గా స్మూత్గా అయిపోతుంది. అది కూడా ఒకటి. ఇదనమాట IPHONE 16 PRO గురించి. IPHONE 17 pros గురించి ఇప్పుడైతే చూద్దాము. దీంట్లో ఏంటంటే front camera 18 MP with steady. మనం ఎవరైతే సెల్ఫీ వీడియోను ఎక్కువ వాడతారో, సెల్ఫీ కెమెరాను ఎక్కువ వాడతారో వాళ్ళకి సూపర్ న్యూస్ అనమాట. ఎందుకంటే దీంట్లో 18 MP ఇచ్చి స్టడీ మోడ్ కూడా ఇచ్చిండు అనమాట. బ్యాక్ సైడ్ ఎంత స్టడీగా ఉంటుందో వీడియో, ఫ్రంట్ సైడ్ కూడా అంత స్టడీ ఉంటుంది. అందులోనూ మనము సెంట్రిక్ ఫోన్గా వచ్చింది అనమాట. ఏంటంటే మనము ఇట్లా పెట్టి తీసినా కానీ మనకు ఇట్లా అడ్డం పెట్టి తీసినట్టయితే ఆటోమేటిక్గా అదైతే తీసుకుంటుంది. గ్రూప్లోకి ముగ్గురు నలుగురు వచ్చినా కానీ ఆటోమేటిక్గా అదే సెట్ అయిపోతుంది అనమాట. అది ఒకటి కొత్త ఫీచర్ అయితే తీసుకొచ్చిర్రు. అందులోనూ ఇది A19 chip set తోటి అయితే వస్తుంది. ఎందుకంటే కొత్త మోడల్ కాబట్టి 1 ఇయర్ కూడా ఎక్కువ అయితే అప్డేట్స్ అయితే వస్తాయి. ఇది కూడా ప్లస్ పాయింట్ అనమాట. 256 GB 82 900 అయితే ఉంది. IPHONE 16 PRO వచ్చేసరికి మనకు 75,000 మనకైతే 128 వస్తుంది. 85,000కు 256 వస్తుంది విత్ ఎలాంటి కార్డ్ ఆఫర్ లేకుండా. కార్డ్ ఆఫర్ చూసుకుంటే 80,000కు 256 GB variant iPhone 16 ప్రోలో అయితే వస్తుంది. అందులోనూ IPHONE 16 ప్రోలో సిరమిక్ షీల్డ్ని అయితే వాడిర్రు ఫ్రంట్ సైడ్. కానీ ఐఫోన్ 17లో అయితే సిరమిక్ షీల్డ్ 2 అని అయితే వాడిర్రు. ఇది స్క్రాచ్ రెసిస్టెంట్గా, ఇది 3xగా అంటే 3 రెట్లు బెటర్గా అయితే పనిచేస్తుంది ప్రీవియస్ జనరేషన్ కంటే అని వాళ్ళైతే క్లెయిమ్ చేస్తారు. ఇవి IPHONE 17 యొక్క ప్రోస్. ఇక కాన్స్ విషయానికి చూసుకుంటే IPHONE 16 ప్రోలో వచ్చేసరికి కాన్స్ విషయానికి వస్తే ఫ్రంట్ కెమెరా, ఎందుకంటే అది 12 MP ఉంటుంది. కెమెరా అయితే బాగుండదు దాంట్లోనైతే. అందుకే 18 మెగా పిక్సెల్ అయితే మనకు 17లో వచ్చింది కదా, అది బెటర్ అయితే ఉంటాయి. దాంట్లో కొన్ని ఫ్యూచర్స్ కూడా యాడ్ చేసారు కాబట్టి. ఇక బ్యాటరీ విషయానికి వస్తే మనకైతే 3500 mAh మనకు IPHONE 16 ప్రోలో ఉంటే మనకు 3600 ప్లస్ మనకు ఐఫోన్ 17లో ఉంటుంది. అంటే 100 mAh అయితే పెరిగింది. అంటే బ్యాటరీ లైఫ్ అయితే కొద్దిగా అయితే ఇంప్రూవ్ అవుతుంది. అందులోనూ 1 ఇయర్ అప్డేట్స్ బిఫోర్ అయితే ఉంటుంది iPhone 16. iPhone 17 1 year update అయితే ఎక్కువగా ఉంటుంది, అది కూడా ఆలోచించాలి. ఇవి అన్నమాట. అందులోనూ 128 GB మనకు 70,000కు విత్ కార్డ్ ఆఫర్స్ తోటి IPHONE 16 వస్తుంది. అదే మనకు IPHONE 17 వచ్చేసరికి 256 83,000కి అయితే వస్తుంది. అదే ప్రోలో 16 ప్రోలో 256 తీసుకోవాలంటే 80,000 అయితే పెట్టాల్సి వస్తుంది with card offer. Card offer లేకపోతే 85,000 అయితే పెట్టాలి. దీంట్లో ఐఫోన్ 17లో కాన్స్ చూసుకున్నట్లయితే ఇది టైప్ 2.0 తోటి వస్తుంది. డాటా ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు స్లోగాన్ అయితే ఉంటుంది. అందులోను ఫ్రేమ్ వచ్చేసరికి అది అల్యూమినియం ఫ్రేమ్ అయితే ఉంటుంది, టైటానియం ఫ్రేమ్ అయితే ఉండదన్నమాట. ఎందుకంటే పట్టుకున్నప్పుడు ప్రీమియం ఫీల్ అయితే అనిపించదు, కొద్దిగా చీప్గా అయితే అనిపిస్తుంది. టైటానియంకు అల్యూమినియంకు కొద్దిగా అయితే తేడా అయితే ఉంటుంది. టైటానియం అనేది కొద్దిగా రిచ్నెస్గా ప్రీమియం ఫీల్ అయితే ఉంటుంది, అది IPHONE 16 ప్రోలో అయితే ఉంటుంది. అల్యూమినియం ఫ్రేమ్ అనేది మనకు ఐఫోన్ 17లో అయితే ఉంటుంది. ఇది మనం పట్టుకున్నప్పుడు ఎలాంటి కేసు లేకుండా పట్టుకున్నప్పుడు ఆ ఫీల్ అయితే మీరు ఫీల్ అవుతుంటారు. బ్యాక్ సైడ్ టెలిఫోటో లెన్స్ అయితే మనకు సపరేట్గా కెమెరా 17లో అయితే ఉండదు. ఇదన్నమాట IPHONE 16 ప్రోకు ఐఫోన్ 17కి ఉన్న మేజర్ డిఫరెన్స్. మీరు ఒకవేళ 83,000 పెట్టి iPhone 17 కొంటారా, లేకపోతే ఎలాంటి కార్డ్ ఆఫర్ లేకున్నా 85,000 పెట్టి iPhone 16 Pro తీసుకుంటారా? మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా అభిప్రాయం ప్రకారం అయితే నేనైతే నా తన 83,000 ఉంటే నేనైతే iPhone 17కే పోతాను. ఎందుకంటే నేను టెలిఫోటో లెన్స్ అయితే నేనైతే ఎక్కువగా యూజ్ చేయను. నాకు కావాల్సింది main camera and front camera మాత్రమే. ఎందుకంటే మనం వీడియోలు తీసేటప్పుడు ఎక్కువగా అయితే బ్యాక్ సైడ్ కెమెరాని ఎక్కువ యూజ్ చేస్తాము, లేదా ఫ్రంట్ సైడ్ కెమెరానైనా యూజ్ చేస్తాము. అందులోనూ ఇందులో iPhone 17లో అయితే మేజర్గా వచ్చింది డ్యూయల్ వీడియో రికార్డింగ్. ఇది కూడా మంచి ఆలోచన అనమాట, మంచి మూవ్ అనమాట. iPhone 17లో డ్యూయల్ వీడియో రికార్డ్ ఉంది, iPhone 16లో అయితే డ్యూయల్ వీడియో రికార్డింగ్ అయితే లేదు. ఈ డ్యూయల్ వీడియో అనేది ఎప్పుడు పనిచేస్తుంది అంటే మీరు ఒక్కడే ఉన్నప్పుడు వ్లాగ్స్ చేసేటప్పుడు కానీ, ట్రావెలింగ్ వ్లాగ్స్ చేసేవాళ్ళు కానీ ఒక్కరే ఉన్నప్పుడు అక్కడ ఉన్న సీనరీని క్లిక్ చేస్తూ మనం కూడా అందులో పడాలని ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళకైతే ఈ డ్యూయల్ వీడియో రికార్డింగ్ అనేది సూపర్ మూవ్గా అయితే ఉంటుంది. ఆండ్రాయిడ్లో ఎప్పటి నుంచో ఉన్నది, కానీ ఐఫోన్లో ఈసారి అయితే తీసుకొచ్చిర్రు. దీంట్లో iPhone 17 series మొత్తంలో అయితే డ్యూయల్ వీడియో రికార్డింగ్ అయితే ఉంటాయి. ఇవి మేజర్ ప్రోస్ అండ్ కాన్స్. మీకు ఏ ప్రోస్ అండ్ కాన్స్ నచ్చినాయి, ఏ ఫోన్ నచ్చింది, iPhone 16 ప్రోనా లేకపోతే iPhone 17నా, మీరు ఏ చూజ్ చేసుకుంటారు? 83,000 పెట్టి iPhone 17 తీసుకుంటారా, లేకపోతే 85,000 పెట్టి iPhone 16 Pro తీసుకుంటారా? మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. VRS Telugu tech YouTube ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.